నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్పు చేస్తూ, ఏదైతే సచివాలయం ముందర సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్ఠించిన సందర్భాన్ని పురస్కరించుకుని, రాష్ట్ర B R S party working president K T R ఆదేశానుసారం, మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని చిన్న ఘనాపూర్ గ్రామంలో నర్సాపూర్ శాసన సభ్యురాలు సునీత లక్ష్మారెడ్డి పిలుపు మేరకు, కొల్చారం మండల బారసా మండల పార్టీ అధ్యక్షులు గౌరీ శంకర్ గుప్తా, మండల పార్టీ యువత అధ్యక్షులు సంతోష్ రావు ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తెలంగాణ తల్లి విగ్రహం ఎంతో బ్రహ్మాండంగా కేసీఆర్ రూపురేఖలు తెలంగాణ ప్రజలందరికీ నచ్చేలా చేసిన విగ్రహాన్ని కాదని, ఈ రోజున కాంగ్రెస్ పార్టీ తమ చిహ్నం హస్తం గుర్తు అనే విధంగా ప్రజలకు తెలవాలని దురుద్దేశంతో తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం దురదృష్టకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో D C M S vice chairman Ramesh Kumar, C D C మాజీ చైర్మన్ సూర్య, నరేందర్ రెడ్డి, తాజా మాజీ జెడ్పిటిసి మేఘమాల సంతోష్ కుమార్, తాజా మాజీ ఎంపీపీ మంజుల కాశీనాథ్, చిన్న గణపూర్ తాజా మాజీ సర్పంచ్ ఇందిరా ప్రియదర్శిని సందీప్, బాగారెడ్డి, పిఎస్ఎస్ డైరెక్టర్ సోమనరసింహులు, రాజా గౌడ్, సురేష్ గౌడ్, ఏడుపాయల మాజీ డైరెక్టర్ గౌరీ శంకర్, వీరారెడ్డి, వేమారెడ్డి, ఆయా గ్రామాల తాజా మాజీ సర్పంచు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. R T I nine news, Medak division incharge P Bhikshapathi.
సరైన రుణమాఫీ లేదు. ఆరు గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీ కూడా పూర్తిగా నెరవేర్చలేవు. కాబట్టి నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు మళ్ళీ కూడా నేను కాంగ్రెస్ గవర్నమెంట్ నీకు జనాలలో కాంగ్రెస్కు పేరు పెరగాలనే ఉద్దేశం నీకే నిజంగానే ఉంటే గ్రామాలలో తిరిగిన మళ్ళా నేను స్థానిక ఎలక్షన్లో గెలవాలనే దృష్టి దృష్టి ఉంటే కూడా నీకు ముందు ఈ ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టు, ఈ హామీలు నెరవేర్చు. హామీలు నెరవేర్చినప్పుడు నీకు ఏదైనా విలువ ఉంటుంది. కానీ హామీలను వదిలిపెట్టు. టీఆర్ఎస్ విలీడాలే
మార్చద్దు, మార్చద్దు, తెలంగాణ తల్లి రూపం మార్చద్దు.
మార్చద్దు, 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 మార్చద్దు. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఏ మొత్తం పాలు మీద పడ్డా సరే అట్లా పోయాలి మీరు. ఇట్లా విధంగా వస్తుంది కాదు. మీరు చోపుట పోయకూడదు, పోస్తే మొత్తం మీద పడాలి పాలు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
అరే
ఏమైంది, కట్టమైందా?
ఇక్కడ ఇక్కడ చూడు సందన, ఇటు చూడు, ఇటు ఇటు చూడండి.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ! అందరు పోయిరే,
గారి ఆదేశాల మేరకు మరి తెలంగాణ రాష్ట్రమంతా తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయాలని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి సునీతా లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మా చిన్న గన్పూరు గ్రామంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ముందుగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నిన్న సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని మరి ఏదైతే తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చి ఆ విగ్రహాన్ని పెట్టడం జరిగిందో, దీనికి ఈరోజు నిరసనగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒక చక్కనైనటువంటి రూపురేఖలను మార్చి ఏదైతే వాళ్ళ హస్తం గుర్తున్నదో హస్తం గుర్తు చూపించి లాగా వాళ్ళు ఆ విగ్రహాన్ని పెట్టడం జరిగింది కాబట్టి పెట్టడం జరిగింది కాబట్టి మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలంగాణ రాష్ట్రం అంతా కూడా దీనికి నిరసన కార్యక్రమానికి ఈరోజు పాలాభిషేకాలకు పునాది వేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా వీరికి కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇచ్చింది మరి మీరు రూపురేఖలు మార్చినందుకు కాదు, మరి అడిగిన ప్రశ్నించిన వాళ్ళను అణిచివేసేటందుకు కాదు, మీకు రాష్ట్రము రైతన్నలు.
జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సునీతమ్మ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, జై తెలంగాణ, జై.